యాభై రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన ఫలక్నుమా ఆర్ఓబి సమాంతర వంతెనను మంత్రి పొన్నం ప్రభాకర్ ఘనంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, బహదూర్పుర ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత కొన్ని నెలలుగా ఈ ప్రాంతం ట్రాఫిక్ సమస్యలు తీవ్రంగా ఉన్నాయని, కొత్త వంతెన ప్రారంభంతో ట్రాఫిక్ తగ్గి ప్రజలకు సులభంగా వేగంగా ప్రయాణించే అవకాశం లభిస్తోందని అన్నారు.
कहीं को ढकल रहे भाई, ठहरो ना। चलो रेडी है ना, ना रेडी।
भाई जरा पीछे आओ भैया, आप लोग थोड़ा पीछे आइए।
మీరు వెనక ఇవ్వండి.
చాలా అవసరమైనటువంటి ఫలక్నామా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ను గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు గౌరవ మేయర్, గౌరవ పార్లమెంట్ సభ్యుడు అసదుద్దీన్ ఓవైసీ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు అనిల్ యాదవ్, జిహెచ్ఎంసీ అధికారుల సహకారంతో ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ నగర అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను కాపాడుతూనే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గా అనేక ప్రణాళికలతో గౌరవ ముఖ్యమంత్రి గారు కోర్ అర్బన్ డెవలప్మెంట్ సంబంధించిన ప్రణాళికలు చేస్తున్నారు. భవిష్యత్తులో హైదరాబాద్ సంబంధించిన ప్రజల సమస్య పరిష్కరించడంలో మా ప్రభుత్వం మరింత చిత్తశుద్ధిగా పనిచేస్తుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.